పెన్షన్ల పంపిణీలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్నందుకు సంతోషంగా ఉందని అయితే జగన్మోహన్ రెడ్డిని విమర్శించాల్సిన అవసరం లేదని మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కాఖాని గోధన్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు బెట్ట విష్ణువర్ధన్ రెడ్డి ఎంపీపీ గండవరం సుగున సభ్యులు బందల వెంకట సుబ్బయ్య తదితరుడితో కలిసి కాఖాని విలేకరు ఏర్పాటు మాట్లాడారు నూతన ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా పెన్షన్ పెంచి ఇవ్వడం పట్ల ఓ ప్రజా ప్రతినిధిగా సంతోషిస్తున్నానని పెన్షన్ పంపిణీలో భూమిక పోషించిన సచివాలయం వ్యవస్థ తీసుకువచ్చింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు enggak, atas enggak mungkin saya salah dulu itu dulu. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగితే ఒక కార్యక్రమాన్ని నెరవేర్చేటప్పుడు దానికి సంబంధించి మీరు పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు మేమందరం కూడా సంతోషిస్తాం ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఒక హామీని నిలబెట్టుకుంటున్నారు అనేటువంటి సంతోషం ప్రజాప్రతినిధులుగా ప్రజా సేవకులుగా మా అందరికీ కూడా ఉంది దానిలో పని కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయినటువంటి పనిని మేము చేసామని కొంతమంది మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఈ రాష్ట్రం వెనక్కి వెళ్లిపోయిందని చెప్పి చెప్పి మాట్లాడటం ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి కింద వరకు మనం చూసి అంటే ఈరోజు దాన్ని అభినందించిన మీరు ప్రభుత్వానికి గురించి కానీ మా గురించి కానీ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదనేటువంటి నా భావన ఎందుకు ఈ మాట అంటే అసలు నిన్న మీరు ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు కావచ్చు కావచ్చు వెళ్ళి ఏళ్ళకి వెళ్ళి పెన్షన్ ఇచ్చారంటేనే దానికి కారణం అటువంటి వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారా కాదా అనేటువంటిది ఒకసారి మీరు ఆలోచించేది ఇంటికి మీరు అందరు తీసుకెళ్లి పెన్షన్లు ఇచ్చారు ఆ ఇంటికి పెన్షన్ నడిపించాలి పేదవాళ్ళని ఇంటికి అనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి అటువంటి సంస్కరణలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారా కాదా ఒక్కసారి మీరు ఆలోచించే దానితో పాటు మరొక ప్రధానమైనటువంటి అంశం మనం అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఆ రోజు మంత్రులుగా మేము వెళ్ళాం ప్రజల దగ్గరికి వెళ్ళాం ప్రజల దగ్గరికి వెళ్ళి అనేక సందర్భాలలో ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం నేరుగా వెళ్ళి పెన్షన్లు ఇచ్చాం ఇంటి తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చాం కాబట్టి ఈరోజు మీరు చెప్పినటువంటి ఎవరి ద్వారా అయితే మీరు పంపిణీ చేశామంటున్నారో సచివాలయ ఉద్యోగులు ఆ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఆ సచివాలయ ఉద్యోగుల్ని నియమించినటువంటి వ్యక్తి ఎవరు కాబట్టి మీరు ఇంటికి తీసుకువెళ్ళి పెన్షన్ ఇవ్వాలన్నా లేదా సచివాలయ ఉద్యోగుల ద్వారా మీరు పంపిణీ చేశామని చెప్పి చెప్పి శంకలు గుర్తుకున్నా ఆ వ్యవస్థలను రూపకల్పన చేసి ఈ రోజు మీరు పెన్షన్ పేదమని ఇంటికి నడిపించినటువంటి దానిలో ప్రధానమైనటువంటి వ్యక్తి ప్రధానమైనటువంటి పాత్ర జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది సందర్భంగా గుర్తు చేస్తున్నారు జ్ఞానాన్ని ఆచరించాడో అనుసరిస్తున్నారు మీరు దాన్ని ఏ ఎక్కడైతే సంస్కరణలకు నాంది పలిగాడో ఆ సంస్కరణలో భాగంగా ఈ రోజు మీరు కొనసాగుతున్నారు కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు దాని గురించి మాట్లాడితే బాగుంటుంది ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడుంటే బాగుండేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు ఈ సంస్కరణలు ఆ సంస్కరణల భాగంగా పేదవాన్నింటికి పంపించేటువంటి దాన్ని కొనసాగిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు సచివాలయ వ్యవస్థని ఆ సచివాలయ వ్యవస్థని వాళ్ళ నియమించినటువంటి ఉద్యోగుల ద్వారానే ఈరోజు మేము పెన్షన్లు ఇస్తున్నాం అని చెప్పారు అంత గొప్ప మనసు మీకు లేకపోయినా ఎవరైతే విధానాలని సంస్కరణలు తీసుకొచ్చారో ఆ వ్యక్తిని మీరు విమర్శించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి విధానం కాదు అనేటువంటిది మా వ్యక్తులు కానీ త్రాగునీటి వసతి కానీ సుదీర్ఘ కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి నాన్ మ్యాన్ ప్యాకేజీ కానీ ఫిషింగ్ జెట్టి కానీ ఇవన్నీ కూడా ఈరోజు నేను శాసనసభ్యుడిగా అధికార పార్టీలో మంత్రిగా ఇటు తీసుకురావడం జరిగింది కాబట్టి అన్ని కార్యక్రమాలు నిర్వర్తించాం వీలైనంత వరకు భూమి కోల్పోయినటువంటి నిర్వస్థతులకి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేశాం ఎక్కడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల అండగా నిలిచాం దానితో పాటు ఈరోజు పాపం సోమరిట్టి మొన్న కూడా వచ్చి కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోయింది అన్నారు కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోలేదు అని కృష్ణపట్నం యాజమాన్యం చెప్తుంది కాకపోతే జరిగేటువంటి లావాదేవీలు తగ్గాయి ఉన్నటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి తీసుకువెళ్లేటువంటి వాటిల్లో కాస్త తగ్గుముఖం పట్టింది అని చెప్పి చెప్పి ఈరోజు పోర్టు యాజమాన్యం కూడా చెప్తుంది ఈయనేమో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు మేము తీసుకున్నటువంటి తప్పుడు విధాన నిర్ణయాలు ఉంటే అధికారంలో మేము ఉన్నప్పుడు మీరు ఆరోపణలు చేశారు అధికారంలో లేనప్పుడు ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు చేసినటువంటి ఆరోపణల మీద సమగ్రంగా విచారించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాని గురించి ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప ఆ విధంగా కాకుండా ఏదో మేము మాట్లాడుతాము బురదలతాం అనేటువంటి ఆలోచన చేయడం సరైనటువంటి పద్ధతి కాదు విధానం కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రజలకు అండగా నిలిచాం రాబోయే రోజుల్లో కూడా ఆరో కరో కొంతమందికి కావాలనే ఉద్దేశపూర్వకంగా పెన్షన్లు ఆపారని మా దృష్టికి వచ్చింది ఈ రోజు రేపటి లోపల అవి కూడా ఇస్తారని చెప్పి మేము భావిస్తున్నాం ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి వీరు గుర్తించి మరీ మేము పెన్షన్ ఇవ్వమంటే న్యాయ పోరాటం చేసేనా సరే పెన్షన్లు సాధించుకుంటాం తప్ప ప్రభుత్వాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదనే తెలియజేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం అనేటువంటిది ఎవరి బాబు సొత్తు కాదు ప్రజలకు సంబంధించి ప్రజలు కట్టినటువంటి పనులతో ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది అందులో భాగంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది ప్రభుత్వాల విధంగా వ్యవహరించి తీరాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మరలా మరొకసారి తెలియజేసేది ఎవరికైనా అందించేటువంటి సంక్షేమ కార్యక్రమాల లోపాలు ఉన్నా లోపాలన్నీ సవరించి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చి తీరేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలతో కలిసి ఉండేటువంటి వాళ్ళం ప్రజలతో మమేకమై ఉండేవాళ్ళం ప్రజలకు అనుసంధానంగా వ్యవహరించేటువంటి వాళ్ళం తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రజలకు అన్ని విధాల అండదండలు ఇస్తాం ప్రజలతో కలిసి మెలిసి నడుస్తాం ప్రజలతో కలిసి పనిచేస్తాం అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజాసేవకరం అనేటువంటి విషయాన్ని నిరూపిస్తాం ఈ ప్రాంతానికి సంబంధించి మాకు ఓటు వేసినటువంటి కార్యకర్తలకు ఎవరికి అన్యాయం జరిగినా సహించేటువంటి పరిస్థితి ఉండదు వాళ్ళందరికీ నిలుస్తాం కాబట్టి నాయకుల్ని కార్యకర్తలు కూడా కోరుకునేది ధైర్యంగా ఉండండి ఈరోజు అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా మనకు పనులు జరిగాయో అధికారం లేకపోయినా ఒకవేళ న్యాయం జరగకపోవచ్చు కానీ ప్రభుత్వం అధికారులు లేదు కాబట్టి ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగనిచ్చేటువంటి ప్రసక్తి తలెత్తదు ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సర్వేపల్లి నియోజకవర్గంలో నా కంఠంలో రాణవంత వరకు అన్యాయం అనేటువంటిది జరగనివ్వను అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాం మనం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అన్ని ఫలితాలు విశ్లేషిస్తాం రాష్ట్ర స్థాయిలో ఏదన్నా పొరపాటు జరిగిందా లేదా నియోజకవర్గ స్థాయిలో ఎక్కడన్నా పొరపాటు జరిగిందా లేదా మండలాల స్థాయిలో ఎక్కడన్నా పొరపాటు జరిగిందా వాటి అన్నింటిని కూడా సమీక్షించుకొని ఎక్కడన్నా పొరపాటు జరిగి ఉంటే వాటిని ఏ విధంగా సవరించుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెడతాం వాటిని సవరించుకుంటాం రాబోయేటువంటి రోజుల్లో మరలా ప్రజలకు చేరువవుతాం ప్రజల అభిమానాలను సంపాదించుకున్న రాజీ పడకుండా ప్రజలకు అండగా నిలుస్తాం తప్ప ఏ ఒక్క విషయంలో కూడా ప్రజలను విస్మరించేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి పాపం అధికారం లేదనో మరొకటనో మరొకటనో ఏ ఒక్కరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు ప్రత్యేకించి ముందుకూరు మండలానికి సంబంధించి కానీ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ ప్రజలకి అన్ని విధాల అండదండలు అందిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియదు